ప్రియమైన దేవుని పిల్లలారా, ప్రభు అయిన యేసుక్రీస్తు నామంలో మీకు నా వందనములు. ఈరోజు మన జీవితాలలో దేవుని పవిత్రత ఎంత ముఖ్యమో మనం తెలుసుకోవాలి. మన పాపాలను కడిగి మన హృదయాలను శుద్ధిపరిచి దేవుని సమ్ముఖంలో పవిత్రులుగా నిలిచే అనుగ్రహం కోసం ఈరోజు దేవుని వాగ్దానాన్ని మనం పరిశీలిద్దాం. ఈరోజు దేవుని వాగ్దానము కీర్తనల గ్రంథము యాభై ఒకటో అధ్యాయము రెండో వచనము. కీర్తనల గ్రంథము యాభై ఒకటో అధ్యాయం రెండో వచనం వాక్యం ఇలా ఉంది: నా దోషము పోవునట్లు నన్ను బాగుగా కడుగుము, నా పాపము పోవునట్లు నన్ను పవిత్రపరచుము అని. ఈ వాక్యము రాజైన దావీదు తన పాపాన్ని స్వీకరించి దేవుని ముందు క్షమాపణ చెప్పే సమయంలో చెప్పిన వాక్యము. మనిషి దేవుని సృష్టి, కానీ పాపం కారణంగా దేవునితో ఉన్న సంబంధం చెడిపోయింది. దావీదు చేసిన తప్పును గ్రహించి పశ్చాత్తాపంతో దేవుని ముందుకొచ్చి ఇలా ప్రార్థించాడు, నన్ను బాగుగా కడుగుము అని. అంటే లోపం నుంచి నన్ను శుద్ధి చేయము, నా మనసుని మార్చుము, నా ఆత్మను పరిశుద్ధపరచుము అని. దేవుడు మన పాపాలను క్షమించడం మాత్రమే కాదు, పరిశుద్ధపరిచే శక్తిని కూడా కలగజేస్తాడు. మనం ఎంత పెద్ద తప్పు చేసినా నిజమైన పశ్చాత్తాపంతో ఆయనను ఆశ్రయిస్తే ఆయన మన పాపాలను కడిగి మనలను పవిత్రులుగా మారుస్తాడు. దీనికి ఒక గొప్ప ఉదాహరణ పేతురు. పేతురు యేసయ్యను ప్రేమించే శిష్యుడు, కానీ ఒకసారి భయంతో ఆయనను మూడుసార్లు నిరాకరించాడు. ఆ తర్వాత పేతురును యేసయ్య చూసినప్పుడు తన తప్పును గ్రహించాడు. పశ్చాత్తాపంతో దేవుడు పాదాలు పట్టుకొని ఏడ్చాడు. దేవుడు అతన్ని క్షమించి అతన్ని మళ్ళీ ఉపయోగించి క్రీస్తు సువార్త ప్రచారంలో కీలక పాత్ర పోషించినట్టు చేశాడు. ఇది దేవుని క్షమా స్వభావం. ఈ వాగ్దానాన్ని మన జీవితానికి ఎలా తీసుకోవాలంటే, మొదటిగా మన హృదయాలను దేవుని ముందు తెరిచి ఉంచాలి. రెండోదిగా పాపాన్ని కప్పిపుచ్చకుండా దేవుని ముందు ఒప్పుకొని మన క్షమాపణను కోరాలి. మూడోదిగా మన జీవితాలలో పవిత్రత కోసం ప్రార్థన చేయాలి. నాలుగోదిగా దేవుని వాక్యం చదవడం ద్వారా మన ఆత్మలను శుద్ధిపరచుకోవాలి. ఐదోదిగా పాపపు జీవితాన్ని వదిలిపెట్టి పాపపు మార్గంలో పోకుండా పరిశుద్ధాత్మ సహాయంతో క్రొత్త మార్గంలో నడవాలి. ఈ వాగ్దానాన్ని మనం స్వతంత్రించలాగున మనం ప్రార్థన చేద్దాం. మమ్మల్ని మిక్కిలిగా ప్రేమించిన ప్రియా పరలోకపు తండ్రి, నీకే కృతజ్ఞతాస్తుతులు వందనాలు చెల్లించుకుంటున్నాం ప్రభువా. ఈ రోజు నీ వాగ్దానం మా హృదయాలలో పనిచేసినందుకు నీకే కృతజ్ఞతలు చెల్లించుకుంటున్నాం ప్రభువా. దావీదులాగా మేము కూడా మా పాపాలను ఒప్పుకుంటున్నాం. పేతురులాగా పశ్చాత్తాపంతో నీ సన్నిధికి వస్తున్నాం. దయచేసి మమ్మల్ని బాగుగా కడుగుము ప్రభువా. మా ఆత్మను శుద్ధి చేసి నీ దృష్టిలో పవిత్రులుగా మమ్మల్ని నిలుపుము. ఈ రోజు నుండి మేము పరిశుద్ధమైన జీవితం గడపాలని నిర్ణయించుకుంటున్నాం ప్రభువా. నీ పరిశుద్ధాత్మ ద్వారా మమ్మల్ని నడిపించమని ప్రార్థిస్తూ యేసుక్రీస్తు నామములో అడుగుచున్నాము తండ్రి, ఆమేన్.